రెండు వేల పన్నెండులో జరిగిన ఎన్నికలు గెలిపించడానికి ముఖ్య భూమిక వారు పోషించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు వారి అండదండలు, మరి కేసీఆర్ గారి అండదండలు, తోడుగా ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి అండదండలు ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్నాయి. సో పార్టీ క్యాడర్కు ఎలాంటి కొదవ లేదు, అయితే అనిశ్చితి మాత్రం ఉన్నది. కేటీ రామారావు గారు సెకండ్ జూన్ telangana అవతరణ దినోత్సవ కార్యక్రమం రోజు వారే స్వయంగా మాట్లాడి, రాజన్న ఘన్పూర్ నియోజకవర్గం చాలా డిస్టర్బ్ అయింది, దాన్ని సరి చేసుకోవాలి, కార్యక్రమాలు చేపట్టాలి, ఎప్పటికప్పుడు అవసరమైన మార్పులు చేర్పులు జరిపించి కమిటీలలో మార్పులు చేర్పులు జరిపించైనా సరే ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి వారు ఆదేశించడం కూడా జరిగింది. సరే, ఏదేమైనా కూడా ఈరోజు మనమందరం కూడా అయితే మొత్తము అటు ఇటు పోయిన వాళ్ళందరూ వచ్చేదానికి వేల సంఖ్యలో ఉన్నారు. వేల సంఖ్యలో ఇక్కడ తీసుకురావడం బాగుండదు. మొన్న ఒకసారి మాట్లాడి ముఖ్యులమందరం ఒకసారి అవసరమైతే కేసీఆర్ గారిని కలుద్దామని ఒక ఆలోచన కూడా వచ్చి ఉండే. కారణం ఏంటంటే ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించే విషయంలో మరి టీడీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఏకగ్రీవ తీర్మానం చేస్తే, అదేవిధంగా కాంగ్రెస్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేస్తే, ఆనాడు పెద్దలు కేసీ ktr గారు, అదేవిధంగా హరీష్ రావు గారు, మరి కేటీ కేసీఆర్ గారి ఆశీస్సులతో ఆ తీర్మానం చేసే అవకాశము నాకు కల్పించడం నా పూర్వజన్మ సుకృతం. ఆ సందర్భంలో కేసీఆర్ గారిని కలిసి కృతజ్ఞతలు చెప్పాలని వచ్చాం, కానీ వీలు కాలేదు. ఏదేమైనా కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు అనేక రకాలుగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనం అందరం కూడా మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఘన్పూర్లో టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఉండే, పార్టీ ప్రతినిధులు గొప్పగా ఏ పదవి కావాలంటే ఆ పదవి ఇచ్చి గొప్పగా పార్టీని అభివృద్ధి చేయడం జరిగింది. అది మొత్తం కూడా కడియం శ్రీహరికి ఉపయోగపడ్డది. ఆయన నమ్మించి మోసం చేసి, నమ్మక ద్రోహం చేసి, మనలోనే కాదు పెద్దలు కేసీఆర్ గారిని అతిపెద్ద మోసం చేసి, ఆయన ఎలాంటి మోసం చేసిండో మనందరికీ తెలుసు, పెద్దలు మాట్లాడుతారు. అయినప్పటికీ కూడా మనం అందరం కూడా రాబోయే రోజుల్లో ఒక పక్క మనం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ వైఫల్యాలను ఇప్పటివరకు ఒక్క పని కూడా చేసింది లేదు. ముప్పై ఏడున్నర కోట్ల రూపాయల హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఇస్తే ఇప్పటివరకు దానికి స్థలం చూడలే, శంకుస్థాపన చేయలే. అప్పుడు చేసేది ఉంటే ఆపేయడం జరిగింది. పది కోట్ల రూపాయలు వెంకటేశ్వర చిలుపూరు గుట్టకి పది కోట్ల రూపాయలు వస్తే దాని గురించి కూడా మాట్లాడే ప్రసక్తి లేదు. ఘన్పూర్ మున్సిపాలిటీ అయ్యేది ఉండే ఆపిన గనుడు అతనే, అది అట్లాగనే ఉన్నది. మరి ఏమి అభివృద్ధి చేస్తానని వచ్చిండే ఇప్పటివరకు ఒక పైసా తీసుకురాలేదు. పనులు ఆపడమే అభివృద్ధిగా ఆయన ముందుకు వెళ్తా ఉన్నాడు. సో రాబోయే రోజుల్లో మనమందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీ రామారావు గారి మార్గదర్శకంలో మనకు అండగా తోడుగా మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఉంటారు. మనమందరం కూడా రాబోయే రోజుల్లో మరింత మనోనిబ్బరంతో, ఆత్మస్థైర్యంతో కేసీఆర్ గారి నాయకత్వంలో మనం అందరం పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ.